ఒక ఆవిడ రోజు 2 చపాతీలు చేసి బయట అరుగు మీద పెట్టేదండి. రోజు ఒక ముసలాయన వచ్చి తీసుకొని వెళ్ళి తింటూ ఉండేవాడు. వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పేవాడు, నువ్వు ఏం చేస్తే నీకు అదే తిరిగి వస్తుంది అని చెప్పేవాడు. ఒకరోజు చూసింది, 2 రోజులు చూసింది, రోజు అదే మాట చెప్తుంటే ఏంటి పెద్ద ఆయన తిని ఆశీర్వదించాల్సింది పోయి ఏం చేస్తే అదే తిరిగి వస్తుందని చెప్తాడేంటి అని కాస్త కోపంతో చిరాకుతో రెండో రోజు మూడో రోజు చూసి బాగా కోపంతో ఊగిపోతూ ఉంటుంది. కోపం వచ్చినప్పుడు మనిషి ఏమవుతాడు? రాక్షసుడు అవుతాడు. అంత దయాగుణం వంటి ఆమె కూడా ఆ కోపంలో రెండవ రోజు ఆ విషం కలిపి చపాతీలు తయారు చేసి ఆ 2 చపాతీలు కూడా అరుగు మీద పెట్టే లోపు ఆమె చేతులు వణుకుతూ ఉంటాయి. నేను చేసేది కరెక్టా రాంగా అని ఆ షివరింగ్ తోటి ప్రాణం ఒప్పక ఆ 2 చపాతీలు కాల్చి పడేసి మళ్ళీ ఫ్రెష్ పిండితోటి మళ్ళీ 2 చపాతీలు చేసి అరుగు మీద పెట్టి లోపలికి వెళ్తుంది. మళ్ళీ అతను వచ్చి ఆ 2 చపాతీలు తీసుకొని వెళ్తూ నువ్వు ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది అని చెప్పి వెళ్తాడు. కొంచెం సేపటికి ఆమె లోపలికి వెళ్ళగానే డోర్ కొట్టిన సౌండ్ వస్తుంది. డోర్ ఓపెన్ చేసి చూస్తే కొన్ని సంవత్సరాల క్రితం ఇల్లు వదిలిపెట్టి వెళ్ళినటువంటి తన కొడుకు తిరిగి వస్తాడు. బాబు అని గుండెకి హత్తుకుంటుంది. అమ్మ నన్ను క్షమించు, నీ మీద కోపంతో ఇల్లు వదిలి వెళ్ళిపోయాను అని చెప్పి బాధపడుతూ, నేను ఆకలి మంటతో అల్లాడిపోతున్నానమ్మా, ఈ రోజైతే ఈ ఆకలి మంటతో చనిపోయే స్థితికి వచ్చాను, కానీ ఒక పెద్ద ఆయన తన చేతిలో ఉన్నటువంటి చపాతీ ఇచ్చి నా ప్రాణాన్ని కాపాడాడు అని చెప్తాడు. ఆ చపాతీని చూస్తే తను తయారు చేసినటువంటి చపాతీ. అప్పుడు ఆమె గుండె పగిలేలా ఏడుస్తుంది. అదే నేను కనుక విషం కలిపినటువంటి చపాతీని కాల్చి పడేయకుండా ఆ చపాతీని నేను ఆ ప్లేట్లో పెట్టి ఉంటే ఆ పెద్ద ఆయన తీసుకువెళ్ళి ఆ బాబుకి ఇస్తే నా చేతులతో నేనే విషం కలిపినటువంటి చపాతీని నా కొడుకుకు పెట్టిన దాన్ని అయ్యేదాన్ని అని బోరున ఏడుస్తూ ఉంటుంది. అందుకే మీరు ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది. అది మంచైనా చెడైనా సరే దేవుడు చేసేటటువంటి ప్రతి ఒక్క పనిలో అబద్ధం అస్సలు ఉండదు. మీరు మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది. కాబట్టి ఏదైనా చేసే ముందు ఒక్క క్షణం, ఒక్క క్షణం ఆలోచించండి. అర్థమైందా?